ఆ జిల్లా ఏపీ సీఎం సొంత జిల్లా అయినా ఆ జిల్లాలో నాయకులు ముందుకు వచ్చి జెండా పట్టాలంటే భయపడే రోజులు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీని ఇష్టపడి మరీ మొదటిసారి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలో రెండు వందల మందితో పార్టీ అధినాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పార్టీలో చేరారు. ఆయన మరెవరో కాదు, చిత్తూరు జిల్లాలో సామాజికవేత్తగా గుర్తింపు పొందిన ప్రజల మనసులు గెలిచిన ఏకైక ముస్లిం మైనారిటీ నాయకులు పుంగనూరు నియోజకవర్గానికి చెందిన సయ్యద్ సుహేల్ బాషా గారు. పార్టీలో చేరిన మరుక్షణం నుండి ఒక యోధుడిగా ప్రతి అడుగు పార్టీ భవిష్యత్తు ఉనికి కాపాడే దిశగా వేసిన నాయకుడు, ప్రజల కోసం ప్రతిక్షణం పోరాడిన ప్రజల మనిషి సయ్యద్ సుహేల్ బాషా. పుంగనూరు నియోజకవర్గం అంటేనే అప్పట్లో ప్రజల్లో భయాందోళన వాతావరణం. తెలుగుదేశం పార్టీ జెండా పట్టాలంటే భయపడే పుంగనూరులో అడుగడుగునా పార్టీని, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లిన నాయకుడు సయ్యద్ సుహేల్ బాషా. తెలుగుదేశం పార్టీ అన్నా పార్టీ జెండా పట్టిన ప్రతి నాయకుడు కార్యకర్తపై పదుల సంఖ్యలో కేసులు పెట్టించిన వైఎస్సార్సీపీ వర్గీయులపై అడుగడుగునా పోరాడిన నాయకుడు సయ్యద్ సుహేల్ బాషా గారు. పుంగనూరులో మాత్రమే కాకుండా పుంగనూరు నియోజకవర్గ ఐదు మండలాల ఇన్ఛార్జ్ వర్యులు చల్లా రామచంద్రారెడ్డి గారితో కలిసి సయ్యద్ సుహేల్ బాషా గారు పార్టీ కోసం యువగళం, భవిష్యత్తుకు గ్యారంటీ, సూపర్ సిక్స్ లాంటి అన్ని ప్రచార కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. అందులో భాగంగానే అక్రమ కేసులు పెట్టి పుంగనూరు, సోమల, అంగళ్లు, భీమగానిపల్లిలో సయ్యద్ సుహేల్ బాషా గారిపై మోపడం జరిగింది. అయినా ఎక్కడా తగ్గకుండా పార్టీ కోసం అహర్నిశలు పోరాటాలు చేశారు. జైలుకెళ్లారు. పరారీలో ఇల్లు కుటుంబంతో దూరంగా వ్యాపారాల్లో నష్టాన్ని చూశారు. కానీ ఎక్కడా తగ్గకుండా పార్టీని ముందుకు తీసుకువెళ్లారు. ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్లో సైతం సయ్యద్ సుహేల్ బాషా ప్రత్యర్థి పార్టీ దాడులు చేసినా భయపడకుండా నిలబడ్డారు. అలాంటి వ్యక్తి సామాజికవేత్త సయ్యద్ సుహేల్ బాషా గారిని పార్టీ గుర్తిస్తుందా? భవిష్యత్తులో పార్టీ బలోపేతానికి యువ నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకువెళ్తుందా? సయ్యద్ సుహేల్ బాషా గారికి గుర్తింపు దక్కేనా? ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మైనారిటీ నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ బలపరిచేనా? వేచి చూడాల్సిందే. సయ్యద్ సుహేల్ బాషా, సామాజికవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, పుంగనూరు.